Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మేక నమ్ముకురమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో?
కంచాల టైంకి మాత్రం టెన్షన్గా వచ్చి కూర్చుంటాడు.
అడగరేంటి బావగారు?
అడుగుతా. ఏరా మాట్లాడకుండా పోతామే, అమ్మలేదా?
ఎలా అమ్మంటావు అన్నయ్య? ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాణ్ణి మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య.
విన్నారా?
వింటున్నా వింటున్నా.
అక్కడికి ఆయన దొక్కడిదే జాలిగుండే, మనం మాత్రం కసాయోళ్ళం.
బాబాయ్, మొదటి ముద్ద నాకు.
నీకు పెట్టాకే నేను తింటానమ్మా.
ఛీ, వాసన.
ఛీ, నోర్మై!
అమ్మా,
వెధవాగడు వాగావంటే చంపేస్తాను. అయినా నీకు పెట్టింది తినకుండా అందరి కంచాల మీద ఎగబడతావే?
ఎందుకు వదినా దాన్ని తిడతావు? అన్నం నిజంగానే వాసన వస్తుంది.
ముప్పొద్దులో 3 గంగాళాలు వేడన్నాలు వండి వార్చడానికి ఇక్కడ ఎవరు తిరిగ్గా లేరు.
అయినా మిగిలిపోయిన అన్నం బయట పారేసుకుంటారా ఏంటి? ఎవరింట తింటలేదు?
అలాంటప్పుడు అన్నం మాకు కూడా పెట్టచ్చుగా వదిన.
అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు, మాకేమో లేనట్ట. ఉన్నదేదో పెట్టాం, దిగితే ముద్దు మింగమనండి, లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి.
ఎందుకే వాడిని తాడిపోసుకుంటావు? మేము ఇద్దరం చేసే పని వాడు ఒక్కడే చేస్తాడు.
ఆ, మనం నలుగురిని తినే తిండి ఒక్కడే తింటాడు.
పొగరికిన పోతురాజుకి పాడెక్కువ, పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్లు తోల బిరుసుకేం తక్కువ లేదు.
చా ఊరుకో. భద్రాచలం, ఒరే భద్రాచలం.
రాయ్ ఉదయరా, అన్నం మీద అలిగేలోని ఏం పిలవక్కర్లేదు.
రే రాముడు లక్ష్మణుడు, తినండి, కొమ్మండి, పచ్చిగడ్డి ఎండిగడ్డి కలిపి కొట్టండి. అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం, పలకరేద్దామని లేదు, ప్రేమ ఉండాలిరా ప్రేమ. మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం. ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు. ఎవరో?
నేనే అన్నం కలుపుకొచ్చాను.
ఏంటి ఆవకాయ కూడా కలిపావా?
ఓ, నెయ్యి కూడా కలిపాను. నేనే పెడతా. ఏంటి ఏడుస్తున్నావు? మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా?
మా అమ్మ గుర్తుకొచ్చింది. క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు. నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను.
అయితే తిను.
ఏంటి చెల్లయ్య చూస్తున్నావు?
అతను
వాడా? వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే. పనికి మాలిన వెధవ, సోంబేరి, తిండిపోతు.
ఆయన తిండి సరే, ఈ తిండి దేనికి?
రేపు పోటీలు కదా, గెలుద్దామని.
గెలుద్దామనే. ఆ సెటప్ ఏంటి?
వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కదరా అన్నయ్య.
నువ్వు చెప్పింది కరెక్టే.
వాడు పోటీలకేనా? గెలుద్దామనే.
వాడు గెలుద్దామని.
వీడికి మేత ఎక్కువ, మోత తక్కువ, వాడికి కండెక్కువ, కార్యం తక్కువ. దొందు.
బాబాయ్,
ఏ ఏంటి తోసుకుంటూ వస్తున్నావు?
మా బాబాయ్ గెలవడం నేను చూడాలిగా.
ఎవరు మీ బాబాయ్?
అదిగో మిలమిలా మెరిసిపోతున్నాడే, అతనే మా బాబాయ్.
ఆ బండబాయ, అతను గెలవడు. అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య, అతనే గెలుస్తాడు.
గాజ్ బెంక్లో ఉన్నాడు, వాడేం గెలుస్తాడు? మా బాబాయే గెలుస్తాడు.
లేదు, మా అన్నయ్య గెలుస్తాడు.
మా బాబాయే గెలుస్తాడు.
మా అన్నయ్య గెలుస్తాడు.
అలాగా, మీ అన్నయ్య గెలుస్తాడా? సరే, దేవుడికి దండం పెట్టుకోవాలని.
ఏ ఎక్కడికి? ఏమని?
ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చిల్లు పడి మీరందరు గోదావరిలో మునిపోవాలి.
అమ్మో, ఇలా కూడా దండం పెట్టుకుంటారా? మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే, మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో.
సరే.
బాబాయ్ పరిగెత్తు పరిగెత్తు. బాబాయ్ గెలిచాడు.
అయితే ఏంటి ఇప్పుడు? ఆడి గుండె జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా?
మీరిచ్చేదే ఉంది బాబాయ్, మా పొలం ఉంది కదా, అది అమ్మి.
ఆహా, అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చావన్నమాట. మా తల్లే, వాటాలు పనిచేయడానికి మీ 5 పూచక పుల్ల కూడా లేదు ఇక్కడ. మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివించారు, అది గుర్తుంచుకోండి.
వాడు చదువుకున్నాడు కాబట్టే వాడికి 5 ఎకరాలు పంచారు. మీరు చదువుకోలేదు కాబట్టే మీకు 20 ఎకరాలు ఇచ్చారు. అయినా ఇవాళ వాడి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి? అయినా వాడికి చదువు వచ్చింది, చదువుకున్నాడు. మీకు చదువు రాలేదు, చదువుకోలేదు.
పళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవంటే. నాకు చదువు రాక కాదు, ఆడి కోసం త్యాగం చేశా.
అన్నయ్య నువ్వు పలకా బల్పం పట్టుకో, నేను పలుకు పార పట్టుకుంటానన్నా. అన్నయ్య నువ్వు బళ్ళోకి వెళ్ళు, నేను బర్రెల కాపలాకి వెళ్తానన్నా. అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో, నేను గోసి పెట్టుకుంటానన్నా. ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబట్టి ఆడు చదువుకొని గొప్పోడు అయిపోయాడు. ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళాం పిల్ల రోడ్ల మీద అడుక్కు తినమంటావా? చెప్పొచ్చు మహా.
అలా అంటావేంటి బాబాయ్? 15 ఏళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు. ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి?
ఏంటి నిలదీస్తున్నావా? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పిచ్చయ్య గారు, మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు. అరే, ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు
పొలం మాట ఎత్తకుండా ఉంటావంటేనే రాత్రికేడ పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి, లేదా
అక్కర్లేదు, మేమే వెళ్ళిపోతాం.
మీరేం బాధపడకండి, ఊరేం గొడ్డుపోలేదు.
అమ్మా మహాలక్ష్మి, మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికున్నంత తేడా ఉందమ్మా. చట్ట ప్రకారం ఈ పొలం మీదే, దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు. కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం.
ఏట్రా మీరు చేసేది అటుకుల పచ్చడే? ఏటి మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనపడతాం అనుకుంటున్నారా? ఏయ్, పిచ్చి పిచ్చి వేసాలేసారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం మారేస్తే రేటు అనుకుంటున్నారా?
పిచ్చియా, నోరు జారుతున్నావు.
నోరు జారటం కాదురా, మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి.
ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు?
ఎవడ్రా నువ్వు?
ఎవడ్రా నువ్వు? ఇది మాకు మాకు సంబంధించిన విషయం, మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు?
బాబాయ్, మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టే ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు. మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను, గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి, లేకపోతే గోదట్టు కలిపేస్తా.
పిచ్చయ్య గారు, మేము ఊరొచ్చింది పొలం అమ్మి డబ్బు తీసుకెళ్ళడానికి. ఆ పని కాకుండా కదలం. పిచ్చయ్య, మర్యాద వదులు, వదులు పిచ్చయ్య, చొక్కా.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను.
ఏంటిది?
పిచ్చయ్య మావా, తప్పు చేస్తున్నావు.
నువ్వెవర్రా చెప్పటానికి?
మనిషిని రా పశువా.
మా రండ్రా.
నాన్న మీదే చేయి చేసుకుంటావురా?
మావయ్య, నాన్నగారికి కావాల్సిన మనిషి దొరికాడు.
ఊళ్ళో పెద్ద మనిషిని నా మీదే చేయి చేసుకుంటావా? ఒరే ఒరే భద్రాచలం, నీ అంతు చూస్తాను రే.
చూశారులే పొండ్రా, మొదలే చూడలేదు, నా అంతేం చూస్తారు?
ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరుకుంటారు?
ఎవరూ కొనకపోతే నేను కొంటానమ్మా.
వాడు నాశనం అయిపోను, వాడి చేతులు విరిగిపోను, పసిపిల్లలను కూడా చూడకుండా కొట్టాడమ్మా వాడు, వాడి కొంప కూలిపోను.
మింగడానికి మెతుకులేని పొండాకూర్లు నా మొగుణ్ణి కొడతారా? వీళ్ళు నాశనం అయిపోను. పుట్టింట్లో కూడా పడని తిట్లు ఎదురింటోళ్ళతో పడాల్సి వచ్చింది. నాకు ఈ కర్మ ఏంటండి?
ఏ నోర్మై
వదలండ్రా, మిమ్మల్ని అంత తేలిగ్గా వదలను. నా తడాక ఏంటో చూపిస్తా, మీ అంతు తేలుస్తా.
మావా
రేయ్, మర్డర్ కేసులో ఇరికించి మిమ్మల్ని అందరినీ బొక్కలో ఇస్తానే ఏంటనుకుంటున్నారా?
మావా మావా, నా మాట విను మావా, నీ చేతులు పట్టుకుంటా మావా.
ఏటో ఇంకా మీ మాటినేదే, నా మీద చేసుకున్నంత గొప్పోడైపోయా మీ తమ్ముడు. రేయ్, నా దిగువ పొలమే మీదే, అది గుర్తుంచుకోండి. నేను గట్టు బిగించానంటే బొట్టు బొట్టు నీళ్లు కూడా మీ చెవిలోకి రావు. నేను కాదన్నానంటే బస్తా ధాన్యం కూడా బయటికి రాదు. ఆకలితో మనమల మాడి సవాలేటనుకుంటున్నారు.
మావా మావా మావా, వాడి మీద కోపం మా మీద చూపించకు మావా, పిల్లలు గలవాళ్ళం మలమల మాడిపోతాం మావా.
మావా నీకు దండం పెడతాను మావా, వాడు చేసిన తప్పుకి నీకు క్షమాపణ చెప్తున్నాను మావా.
మావా
సావగొట్టి చెవులు మోయటం అంటే ఇదే. ఆడు కాళ్ళు ఎరగొట్టమును, మీరు కాళ్ళు పట్టుకొని బతుకులాటమునా? ఏటని ఈ అబ్బా నాటకాలు ఆడుతున్నారా?
మావా అదిగో వాడే వస్తున్నాడు కదా మావా, వాడి చేత నీ కాళ్ళు పట్టిస్తాను మావా.
ఒరే భద్రాచలం, భద్రాచలం, ఒరే భద్రాచలం, భద్రాచలం రారా, తప్పు అయిపోయింది మావా అని అడగరా, క్షమించమని అడగరా, వెళ్ళరా.
రై రారా, వచ్చి మావ కాళ్ళు పట్టుకో, పట్టుకో, కాళ్ళు పట్టుకోరా, క్షమాపణ అడుగు.
మొద్దులు అనుచుంటావేంట్రా, పడు కాళ్ళ మీద.
నేను తప్పు చేయలేదన్నయ్య,
ఏంట్రా ఎదురు చెప్తున్నావు, వెళ్ళి కాళ్ళు పట్టుకో.
నేను తప్పు చేయలేదన్నయ్య.
చెప్పరా, చెప్పు.
ఆడెందుకు పడతాడా? ఆడు పడ్డా మీరు ఏమి అయినా పడవద్దు. మొత్తం అందరూ కట్టకట్టుకొని ఈదిని పడుతురు.
అది కాదమ్మా.
కానీ
ఏ ఏమయ్యా మమ్మల్ని ఇట్ట బతకనివా?
ఇన్నాళ్ళు మా రెక్కలు ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు. కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతులా తింటాడు. అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం. సోలెడు పప్పు వండి పెడితే సగం అన్నానికే సరిపెట్టుకు చస్తాడు. అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం.
బాలేదా అని ఒక్క ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడిని జాడించి తన్నాడు. ఆయన పోన్లే మా అమరిదే కదా అని సరిపెట్టుకున్నాం.
పచ్చళ్ళు మింగితే సరిపెట్టుకుంటాం గాని పరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటామండి?
ఏమండి, ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి, లేదా మేమన్నా ఉండాలి. తేల్చుకోండి. రాక్క.
ఒరే ఒరే ఉండరా, నువ్వు ఒక్కడవే ఇంట్లో ఉండరా, మేమే మేమే వెళ్ళిపోతావురా. పనికమాల వెధవా, పోతావురా, మేమే పోతాం.
ఆగండి అన్నయ్య, నేనే వెళ్ళిపోతాను.
ఆగో, ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారో చూడండి.
అన్నయ్య, మీకు ఒకళ్ళకొకళ్ళు తోడున్నారు, నాకెవరున్నారు? అమ్మ నాన్నలే నాకు తోడు. వదినమ్మా, అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకువెళ్తున్నా, మీ సొమ్మేం తీసుకెళ్ళలేదు, ఫోటో మాత్రమే.
బాబాయ్ బాబాయ్ వెళ్ళొద్దు బాబాయ్, బాబాయ్
ఏంటి బాబాయ్?
ఏ ఆగవే, ఆ దరిద్రుని ఎందుకు పిలుస్తావే?
వెళ్ళొద్దు, ఆగు బాబాయ్, బాబాయ్ బాబాయ్ వెళ్ళొద్దు బాబాయ్, బాబాయ్.
ఆగు, పద ఇంట్లోకి పద. బాబాయ్ అన్నా ఉంటే చంపేస్తాను. నోరు మూసుకొని ఇంట్లో పద.
చిట్టమ్మా, నా కోసం ఎవ్వరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే ఇక్కడ కూర్చున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు చిన్నాన్న?
పట్నానికమ్మా.
నీ దగ్గర డబ్బులున్నాయా?
నా దగ్గర డబ్బులు లేవమ్మా. పట్నం వెళ్తున్నానుగా, బోల్డన్ని డబ్బులు తెచ్చిస్తా నీకు.
ముందు వెళ్ళడానికి లేవు కానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద. బడిలో మాస్టర్ చెప్పారు చిన్నాన్న, ఎదిగే వయసు పారే ఏరు ఖర్చు అయ్యే రూపాయి తిరిగి రావని, జాగ్రత్తగా ఖర్చు పెట్టే.
పట్నం నుండి నీకేం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా. ఈ ఊర్లో అందరు నేను మంచోడు అంటారుగా, అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి. మా అమ్మ నాన్నలు కూడా నేను చాలా మంచివాడు అనాలి, సరేనా?
గేదె పాలంత స్వచ్ఛమైన మనసన్న అనేది నీకంతా మంచి జరిగిద్ది.
మంచోడికి లోకంలో అంతా మంచి జరుగుద్ది, నీకేం భయం లేదు.
నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసేయ్.
నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దుకుని పనిలో పెట్టుకుంటారు భద్రాచలం.
ఇదిగో డబ్బు.
వద్దండి.
ఉంచరా.
మా దగ్గర మొహమాటం ఏంట్రా?
ఉంచు.
ఉంచన్నా.
భద్రాచలం అని ఒక కేకేస్తే చాలు, మెరుపల్లే వచ్చేవాడు, ఓ మాయల్లే వచ్చేవాడు, వచ్చి మమ్మల్ని కాపాడేవాడు. ఇప్పుడు మేము ఎవరిని కేకేయాలయ్యా? ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా?
పల్లెను వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది.
భద్రాచలం, అయిన వాళ్ళు వద్దనుకున్న నోరులేని జీవాలు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి చూడరా.
రాముడు, లక్ష్మణుడు, ఆగండి.
రాముడు, లక్ష్మణుడు, బాబాయ్. మా గోదారమ్మ పుట్టి బుద్ధెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా. అయినా వాళ్లే అవమానించారు. పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా. రే భద్రాచలం, నువ్వు చాలా గొప్పోడివిరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద కాలు పెడతా. అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతా. దీవించమ్మా.
రండి అన్న, రండి అన్న.
అన్నా కూర్చోండి అన్న. భోజనాల మీద లెగ్గకూడదన్నా, కూర్చోండి అన్న.
తప్పకుండా మీరు కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి. ఒరేయ్, అన్నకే ఫ్రిడ్జ్ వాటర్ పడ్డా, ఫ్రిడ్జ్ వాటర్.
ఆకెందుకన్నా, ప్లేట్లో తినేవాడిగా.
అందరిలాగా మీరు ప్లేట్లో తినమేంటన్నా, ఆకులు తినండి, ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను. ఒరేయ్, అన్నకు చికెన్ బిర్యానీ గరం, మటన్ బిర్యానీ గరం గరం, త్వరగా తీసుకురా.
రెండెందుకన్నా, ఒకటి చాలే.
ఊరుకోండి అన్న, మీ బాడీకి రెండు బిర్యానీ తినకపోతే ఎలాగా? కాదన్నా ఏంటన్నా అది?
అక్కర్లేదులేనా.
నమస్తన్నా, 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 నమస్తన్నా. ఈడెవడన్నా ఇన్ని నమస్కారాలు పెట్టాడు?
ఎవడన్నా నీ ముందు బలాదూరన్నా. ఆ బిర్యానీ తినన్నా.
ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చ, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? డబ్బులు ఎవరి నోటమ్మట సౌండ్ వచ్చిందా?
డబ్బులు తీసుకో సార్.
రీసౌండింగ్ వస్తే.
పదబావా కొట్టది.
వెళ్ళు బాబు, వెళ్ళి మీ